Hi friends, welcome to R S social T V. ఏపీలో ఎంక్వైరీ టైం నడుస్తుంది. గత అక్రమాలపై ఫోకస్ పెట్టిన చంద్రబాబు ప్రభుత్వం వరుస శ్వేతపత్రాలతో విచారణకు సిద్ధమవుతున్న ఏపీ సర్కార్. వివరాలు తెలుసుకోబోయే ముందు ఈ వీడియో ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధి మాటున అవినీతి జరిగిందా? అక్రమాలు, దోపిడీలు అంతకు మించి అనేలా పెరిగిపోయాయా? ప్రభుత్వం మారాక దస్త్రాలు దగ్ధం చేయటం ఎందుకు? మ్యాటర్ ఏదైనా మర్మమేంటోనన్న చర్చ మాత్రం నడుస్తుంది. ఏపీ గుట్టపై ఇప్పుడు ఎంక్వైరీ టైం హీట్ పుట్టిస్తుంది. మద్యం అక్రమాలపై సిఐడి విచారణ, మదనపల్లి ఫైళ్లు కాల్చివేతపై దర్యాప్తు, టీడీఆర్ బాండ్లపైన ఏసీబీ ఎంక్వైరీ, రఘురామ కుట్ర ఫిర్యాదుపై విచారణ వేగవంతం. ఇలా ఏపీలో అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ ప్రభుత్వం సంచలన నిర్ణయాలతో ముందుకు వెళ్తుంది. ఇక్కడ అవినీతి జరిగిందని అనుమానం వచ్చినా, ఎవరు ఆరోపణలు చేసినా, ఆఖరికి కుట్రకోణం జరిగిందని అనుమానం ఉన్నా విచారణకు ఆదేశిస్తుంది. తప్పు చేసిన వారిని వదిలేదే లేదని హెచ్చరిస్తుంది. ప్రభుత్వం మారింది. మంత్రులంతా రివ్యూలతో ఆఫీసులకే పరిమితమయ్యారు. ఆ సమయంలో కృష్ణా జిల్లా యనమల కుదురు కట్టపై ప్రభుత్వ రికార్డులను తగలబెట్టిన ఘటన సంచలనం రేపింది. స్థానికులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని కొందరిని పోలీసులకు అప్పగించారు. పీసీబీ మైనింగ్ ఫైళ్లు ఖాళీ బూడిదయ్యాయి. ఉన్న పలంగా కట్టపై ఎందుకు ఇలా చేశారన్నది ఎవరికీ అంతుబట్టలేదు. యనమల కుదురు కట్టపై ఫైళ్లు దగ్ధం ఘటన మరవక ముందే మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు చెలరేగాయి. రాత్రి పదకొండున్నర గంటల సమయంలో జరిగిన ఈ ఘటనలో కీలక కంప్యూటర్లు, దస్త్రాలన్నీ కాలిపోయాయి. దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఆర్డీఓ హరిప్రసాద్తో పాటు ముప్పై ఏడు మంది సిబ్బందిని అదుపులోకి తీసుకుని విచారించారు. వారి కాల్ డేటా పైన కూడా ఆరా తీశారు. చుక్కల భూములు, ఇరవై రెండు ఏ ల్యాండ్స్, రిజర్వేర్లకు సంబంధించిన భూములు, అసైన్మెంట్ ల్యాండ్స్కు సంబంధించిన రికార్డులన్నీ భద్రంగా ఉన్నాయా లేదా అన్నది తేల్చే పనిలో పడ్డారు. సెలవు రోజున ఎవరి ప్రమేయంతో ఎందుకిలా చేశారన్నది మిస్టరీగా మారింది. ఈ ఎపిసోడ్లో డీజీపీ, సిఐడి చీఫ్తో సహా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో పాటు డిఎస్పీలు, సిఐలతో కేసు వివరాలపై ఆరా తీస్తున్నారు. ప్రభుత్వం మారిన వెంటనే ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గుంటూరులోని నగరంపాలెం పోలీస్ స్టేషన్ని ఆశ్రయించారు. గత ప్రభుత్వ హయాంలో రాజద్రోహం చట్టం కింద అరెస్ట్ చేసి వేధించారని ఆరోపించారు ఆయన. మాజీ సీఎం జగన్తో పాటు అప్పటి C I D D G P V Sunil Kumar, కొందరు అధికారులపై ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున తనపై హత్యాయత్నం చేశారని, రబ్బర్ బెల్టు లాఠీలతో కొట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. రఘురామ నుంచి ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు హత్యాయత్నం, తప్పుడు నివేదికలు, భయభ్రాంతులకు గురి చేయడం లాంటి అంశాలకు సంబంధించిన వేర్వేరు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. వీటిలో బెయిల్బుల్, నాన్ బెయిల్బుల్ సెక్షన్లు కూడా ఉన్నాయి. సిఐడి అధికారులపైనే కేసులు నమోదు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. ఇక వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అక్రమాలపై ప్రభుత్వం సిఐడి విచారణకు ఆదేశించింది. లోతైన విచారణ తర్వాత ఈడీకి కూడా సిఫార్సు చేస్తామని అసెంబ్లీ వేదికగా ప్రకటించారు సీఎం చంద్రబాబు. మద్యం అక్రమాలపై అసెంబ్లీలో ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. మద్యం ధరలు పెంచి వచ్చిన వేలాది కోట్ల రూపాయలను వైసీపీ నేతలు దోచుకున్నారని ఆరోపించారు. పేదవాడి బలహీనతను ఆసరాగా చేసుకుని నాణ్యత లేని లోకల్ బ్రాండ్లు తీసుకొచ్చారన్నారు. వాటిని విచ్చలవిడిగా విక్రయించి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడారని మండిపడ్డారు చంద్రబాబు. మద్యం అక్రమాలపై సిఐడి విచారణలో ఏం తేలనుందన్నది ఇంట్రెస్ట్గా మారింది. ఇదే అసెంబ్లీలోని టీడీఆర్ బ్రాండ్లపైన కూడా చర్చ జరిగింది. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మూడు వేల మూడు వందల ఆరు టీడీఆర్ బ్రాండ్స్ ఇచ్చారని, దీనిపై శాఖాపరమైన చర్యలు, ఏసీబీ విచారణకు ఆదేశించామన్నారు మంత్రి నారాయణ. తణుకు పురపాలక సంఘంలో అరవై ఒక్క బాండ్లు జారీ చేశారు. టీడీపీ హయాంలో ఆరు వేల గజాలకు మాత్రమే బాండ్లు ఇచ్చారన్నది గుర్తు చేశారు టీడీపీ ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ. గతంలో సంవత్సర కాలంలోనే లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల గజాలకు బాండ్లు ఇచ్చారన్నారు. జగనన్న కాలనీ పేరుతో ఇరవై ఐదు కోట్లకు బాండ్లు ఇష్యూ చేశారన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో సూత్రధారి ఎవరో తేల్చడంతో పాటు అధికారులపైన చర్యలు తీసుకోవాలని రాధాకృష్ణ డిమాండ్ చేశారు. టీడీఆర్ బ్రాండ్లకు సంబంధించి నాలుగు ప్రాంతాల్లో ఫిర్యాదులు వచ్చాయన్నారు మంత్రి నారాయణ. ప్రస్తుతం ఇచ్చిన బాండ్లు కంప్లీట్గా రిలీజ్ చేయొద్దని, రిపోర్ట్ రాగానే యాక్షన్ తీసుకుంటామన్నారు. ప్రభుత్వం మారి రెండు నెలలు కూడా పూర్తి కాలేదు. ఇంతలోనే అవినీతిలో కూరుకుపోయిన అంశంపై దృష్టి సారించింది. అందుకు బాధ్యులెవరో తేల్చే పనిలో పడింది. చంద్రబాబు సర్కార్ దూకుడుగా ముందుకెళ్లడంతో అక్రమార్కుల గుండెల్లో గుబులు పట్టుకుంది. ఇక ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.